ఈ ఉలిచి అభ్యుదయ సేవా సమితి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు పద్నాలుగు పదమూడు పద్నాలుగు పదిహేను ఎంతో ఘనంగా నిర్వహించాము. మేము జరిపినటువంటి ఆటల పోటీలు కానీ, మూడు రోజులు మూడు రోజులు జరిపినటువంటి నాటికలు మరియు చివరి రోజు జరిపినటువంటి పడమటి గాలికి ఎంతో ఆదరణ చూపించినటువంటి ఈ ఉలిచి గ్రామ ప్రజలకు, మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సంక్రాంతి సంబరాల సందర్భంగా గత మూడు రోజులుగా మా ఊర్లో ఎంతో వైభవంగా ఈ యొక్క సంక్రాంతి సంబరాలు అనేక ఆటల పోటీలు, అలాగే పరిషత్తు స్థాయి నాటక నాటిక మరియు నాటక పోటీ నాటక ప్రదర్శనలు జరుపుకున్నాం. ఎంతో ఉత్సాహంగా గ్రామస్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు, బాగా సహకారం అందించారు. అలాగే ఎంతోమంది దాతలు మేము అడిగిన వెంటనే మా అందరికీ సహకరించి సరిపడా అమౌంట్ని సమాజానికి ఇవ్వటం జరిగింది, సంస్థకి ఇవ్వటం జరిగింది. వారందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే రాబోయే సంవత్సరాల్లో కూడా ఈ సంక్రాంతి సంబరాలు ఇంతకన్నా గొప్పగా వేడుకగా జరగ జరుగుతాయని జరపాలని మమ్మల్ని అందరినీ కూడా గ్రామస్తులు కోరారు, ప్రోత్సహించారు. వారందరికీ కూడా ధన్యవాదాలు. వారందరి సహకారం ఉంటే ప్రతి సంవత్సరము ఇలాగే మేము త్వరలో పదవీ విరమణ చేయబోతున్నటువంటి ఉద్యోగస్తులమంతా కూడా కలిసికట్టుగా ఈ సమాజం ద్వారా, ఈ సమితి ద్వారా, ఉలిచి అభ్యుదయ సేవా సమితి ద్వారా ఉలిచి గ్రామ అభ్యుదయానికి మా వంతు సహాయంగా మేము ఎంతవరకు చేయగలమో, మా పరిమితులు ఎంత ఉన్నాయో అంతవరకు మేము సహాయం చేయడానికి, సహాయపడ సహకారం అందించడానికి మేము సిద్ధంగా ఉన్నామని మా సంస్థ తరఫున తెలియజేస్తున్నాను.
అభ్యుదయ సేవా సమితి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు అనేవి పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో జరగటం జరిగింది. ఈ పోటీల్లో ముఖ్యంగా మండల స్థాయిలో వాలీబాల్ పోటీలు నిర్వహించాము. అదే రకంగా గ్రామ మండల స్థాయిలో ముగ్గులు పోటీలు నిర్వహించాము. ఈ ఉలిచి గ్రామంతో పాటు పాతపాడు, గుండాయిపాలెం, కరవది గ్రామాల నుంచి పెద్ద ఎత్తున క్రీడాకారులు వాలీబాల్ పోటీలు పాల్గొని గొప్ప వినోదాన్ని, విజ్ఞానాన్ని మన ఉలిచి గ్రామానికి అందించారు. అదే రకంగా వాటితో పాటు టగ్ ఆఫ్ వార్, యువతి యువకులకు టగ్ ఆఫ్ వారు, మహిళలకు musical chairs, lemon and spoon, slow cycling, ముగ్గుల పోటీలు, ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఈ ఆర్గనైజేషన్ చేయుటకు చేయూతనిచ్చినటువంటి స్పాన్సర్స్ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదే రకంగా చివరి రోజు ఆ సాంఘిక నాటకంగా ప్రదర్శించబడినటువంటి పడమటి గాలి నాటకము ప్రజలను ఎంతో ఆకర్షించింది. ఎన్నో విధాలుగా మన ఆలోచనలు రేకెత్తించే విధంగా రైతాంగాన్ని అది ఆ నాటకంలో తెలియజేయడం ద్వారా గ్రామ ప్రజలందరూ కూడా వినోదంతో పాటు విజ్ఞానాన్ని, అనేక సామాజిక అంశాలను కూడా తెలుసుకొని చాలా ఈ సంక్రాంతి సంబరాలు ఉత్సాహమైనటువంటి వాతావరణంలో జరుపుకున్నాము. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేయుటకు స్పాన్సర్స్ అందించినటువంటి కార్యక్రమాలుగా మేము బాగుంటూ ఈ కార్యక్రమంలో సర్పంచ్ మురళితో పాటు గ్రామ పెద్దలందరూ కూడా పాల్గొన్నారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
ఉలిచి అభ్యుదయ సేవా సమితి అనేది ఒక ఆటపాటలుగా కాదు, భవిష్యత్తులో జరగబోయేటువంటి ఉలిచి యొక్క అభివృద్ధికి ముఖ్యంగా మేము టేకప్ చేసిన అంశం ఏంటంటే స్వచ్ఛ ఉలిచి అనే కార్యక్రమం మొదలుపెట్టబోతున్నాం. ఊరిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆ ఇబ్బందుల్ని మేము మావిగా భావించి సమాజ శ్రేయస్సే వ్యక్తి శ్రేయస్సు అనే భావంతో ఏర్పడిన ఈ సంస్థ ముందు ముందు చాలా పనులు చేయాలని ఆశిస్తూ అందుకు సహకరిస్తారని ప్రజలందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Human rights national joint director ఉన్నాను. ఈరోజు ఉల్చి గ్రామంలో మన మురళీ గారు ప్రెసిడెంట్ గారు చాలా చక్కగా చేశారు. అంటే కమిటీ సభ్యులు అందరూ కలిసి అందరూ నేను నా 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 భావన ఏంటంటే, నేను చాలా రోజుల తర్వాత ఒక మంచి పడమటి గాలి అనేది చూశాను. ఇంతకుముందు నేను అనుకున్నాను ఒక రాజమౌళి వీళ్ళు మాత్రమే మూవీస్ తీస్తారు, వాటన్నిటికీ ఇది ఆదర్శం. చాలా ఎక్సలెంట్గా చేశారు అందరూ కూడా. అందరినీ ప్రత్యేకంగా పేరు పేరున అభినందిస్తున్నాను. అదేవిధంగా ఉలిచి గ్రామ ప్రజలు ఇటువంటి కార్యక్రమం నేనైతే ఈ జిల్లాలో ఎక్కడా చూడలేదు. చాలా సంతోషంగా ఉంది. అంటే మనల్ని ఇంకొక లోకంలోకి కనీసం ఒక twenty to twenty five years back తీసుకెళ్ళినట్టు అనిపించింది నాకు. చాలా సంతోషం.
చక్కని కార్యక్రమం జరిగింది. ఉలిచి అభ్యుదయ సేవా సమితి కార్యక్రమం భాగంగా చక్కటి నాటక పోటీలు ఈ మూడు రోజులు బాగా ఎంజాయ్ చేశారు గ్రామస్తులంతా. భవిష్యత్తులో ఈ నాటక పరిషత్తు ఈ అభ్యుదయ సేవా సమితి బాగా బలంగా పుంజుకొని మంచి భవిష్యత్ కార్యక్రమాలు తీసుకోవాలని చెప్పి ఈ అభ్యుదయ సేవా సమితికి గ్రామస్తులందరూ సహకరిస్తారని తెలియపరుచుకుంటూ ఈ కార్య ఈ కార్యక్రమం సక్సెస్ అయినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.